హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఈరోజు ఒక మంచి ఫుడ్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. సో జనరల్గా ఇంట్లో పూరి, పుల్కా, రోటీ అవన్నీ చేసుకున్నప్పుడు ఏదైనా మంచి మసాలా గ్రేవీ లేదా ఒక డ్రై కర్రీ ఏదైనా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. రొటీన్గా చేసుకునే కాబూలీ చనా మసాలా కర్రీ, ఆలు కుర్మా, బేసన్ కర్రీ, సేమియా, స్వీట్స్ ఇలాంటివి పూరి అండ్ చపాతీ కాంబినేషన్లకి బోర్ కొడితే ఈసారి నేను చెప్పినట్టుగా ఇలా నల్ల శనగలతో ఒక మంచి మసాలా గ్రేవీ కర్రీ చేసి పెట్టారంటే అసలు పూరీల కంటే ఆ కర్రీయే ఎక్కువ తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది best combination. Rice, fried rice, bagara rice, puri, phulka, chapati, roti ఎందులోకైనా బాగానే ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా మంచి ఒక కోంబో ప్యాక్ చూపిస్తున్నాను ఇందులో నేను. అంటే కోంబో రెసిపీస్ పూరి చూపిస్తున్నాను, అట్ the same time ఈ నల్ల శనగలతో మసాలా కర్రీ చూపించబోతున్నాను. ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ ఫుడ్ రెసిపీ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నల్ల శనగల్లో ప్రోటీన్ విలువలు చాలా ఎక్కువగా ఉంటాయండి. సో జనరల్గా ఈ కేటగిరీ అంతా కూడా పల్సెస్లో అంటే మనకు మిల్ మేకర్, అలాగే రాజ్మా, కాబూలీ చనా, పన్నీర్, తోఫు, మష్రూమ్ వీటన్నిటిలో కూడా ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. జనరల్గా వీటిని అన్నంలో కంటే కూడా ఇలాంటి మసాలా కర్రీస్ చపాతీ, పూరీలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. సో నల్ల శనగలన్నింటినీ కూడా నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే దగ్గర దగ్గర 100 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని నైట్ అంతా నానబెట్టి ప్రెషర్ కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. లేదు అనుకుంటే మీరు ప్రెషర్ కుక్కర్లోనే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయొచ్చు. సో నేనైతే ఇక్కడ ముందుగా నైట్ అంతా నానబెట్టిన నల్ల శనగల్ని ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికిచ్చేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద బాణీ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. 2 ఇంచుల బిర్యానీ ఆకు, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెము దాల్చిన చెక్క ముక్క, అలాగే గుప్పడు ఉల్లిపాయ ముక్కలు, వీటన్నింటిని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఆ తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ సాఫ్ట్గా కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసేది మసాలా కర్రీ కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి. ఆ తర్వాత ఇందులో మనం కొంచెం ఆలు అండ్ టమాటా యాడ్ చేస్తున్నాను. ఆలు అయితే 2 పెద్ద సైజువి పెద్ద పెద్ద కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు 3 అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు, ఆలు ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి ఉడికించి పక్కన పెట్టుకున్న నల్ల శనగలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. ఆల్రెడీ నల్ల శనగలు నేను 10 విజిల్స్ పెట్టి మెత్తగా ఉడికించుకున్నాను. సో ఇక్కడ మళ్ళీ ఆలు టమాటాతోని ఇంకెక్కడైనా పలుకు పలుకు ఉన్నా కూడా ఉడికిపోతుంది.
తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఎండుమిర్చి కారము, ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని శనగలు ఉడికేటప్పుడు కానీ ఇంకెక్కడ కూడా యాడ్ చేయలేదు, ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కసూరి మెంతి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరో 5 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు లీటర్ దాకా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆలు ముక్కలు టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అవ్వాలి అంటే వాటర్ వేసే కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ప్రెషర్ కుక్కర్లోనే డైరెక్ట్గా చేసుకున్నట్లయితే నల్ల శనగలు ఉడకాలి కాబట్టి ఒక 10 విజిల్స్ పెట్టుకోండి. అప్పుడు ఆలు ఉడుకుతుంది, నల్ల శనగలు ఉడుకుతాయి. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా దగ్గర పడిన తర్వాత మిగతా మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. వీటితో పాటుగా మరి కాస్త కసూరి మెంతిని కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో tasty and yummy black chana with aloo masala curry ready. ఈ కర్రీ పూరి, చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా బాగానే ఉంటుంది. అండ్ దీని కాంబినేషన్లో నేనైతే బీట్రూట్ పూరి చేశాను. బీట్రూట్ పూరి కోసం గోధుమ పిండిలో కాస్త ఉప్పు, అలాగే కొంచెం నూనె, ఓమ, కొంచెం పసుపు వేసుకొని పిండి తడుపుకొని పూరీలాగా ఒత్తుకొని వేయించుకోవడమే. వీటితో పాటుగా మెయిన్ ఇంగ్రీడియంట్ బీట్రూట్ కాబట్టి బీట్రూట్ని నేను పైన చెక్కు తీసి ప్యూరీ చేసుకొని గ్రైండ్ చేసుకున్న ప్యూరీని గోధుమ పిండిలో కలుపుకొని మనం మామూలుగా పూరీ పిండి ఎలా తడుపుకుంటామో వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఆల్రెడీ మనం ఇక్కడ బీట్రూట్ ప్యూరీ వేసాం కాబట్టి వాటర్ కొద్దిగానే పడుతుంది, చూసి వేసుకోండి. ఇలా పూరీ చేసుకోవాలి. ఈ పూరీ కాంబినేషన్లకి the best combination అంటే మనం జనరల్గా బేసన్ కర్రీ కానీ లేదా ఆలు కుర్మా కానీ చేసుకుంటూ ఉంటాం. బట్ ఈసారి నల్ల శనగలే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఆ శనగలతో కాస్త ఆలు టమాటా వేసి టేస్టీగా హెల్తీగా ప్రోటీన్ ఎక్కువ ఉండేలాగా ఈ కర్రీ చేసి పెట్టండి. పూరి కంటే ఎక్కువ కర్రీయే తింటారు. రెసిపీ నచ్చిందా? నచ్చితే please like, comment and subscribe. ఈ వీకెండ్ పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి చక్కగా ఇలా ఈ కాంబో ప్యాక్ని చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. సో ఇది లంచ్ బాక్స్లో అయినా, ఇంట్లో ఏదైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా చేయాలనుకున్నప్పుడైనా ఈ కర్రీని, ఈ పూరిని ట్రై చేసి పెట్టండి, అందరికీ బాగా నచ్చుతుంది. మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.